నమస్తే, నేను మీ జర్నలిస్ట్ సిద్ధు. సో కెనడాలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఇన్సిడెంట్ తాలూకు ఒక వీడియో నేను మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. చూసారు కదా. సో కెనడాలో maharaja ranjit singh ఎవరినైతే షేరే పంజాబ్ అనేసి, ఎవరైతే సిక్కుల మొదటి ఎంపైర్ అంటే ఆ, మనం ఏదైతే శివాజీ మహారాజ్ని హిందూ సామ్రాజ్యం అనేసి మనం మొక్కుతామో, ఇప్పటికీ మనం కట్టుబడి ఉన్నామో, అలాంటి మన సిక్కు వీరుడు మన maharaja ranjit singhకి సంబంధించిన ఒక విగ్రహాన్ని ఇక్కడ ఆ, కెనడాలో పాలస్తీన్కి సంబంధించిన ఎవరైతే సపోర్టర్స్ ఉంటారో ఇస్లామిస్టులు, రాడికల్ ఇస్లామిస్టులు, వాళ్ళు ఆ విగ్రహాన్ని ధ్వంసం చేసిండ్రు అన్నమాట. సో ఫ్రీ ప్యాలెస్టైన్ అనేసి, ఫ్రీ కాశ్మీర్ అనేసి, ఆ, మాకు ఇండియా నుంచి ఖలిస్తాన్ సెపరేట్గా కావాలనేసి సిక్కులు ఎవరైతే ఫైట్ చేస్తున్నారో వాళ్ళు ఇప్పటికైనా కళ్ళు తెరిచి చూడాలన్నమాట. నిజంగా మీతో పాటు నిలబడుతుంది ఎవరు? సిక్కులకు ఈ దేశంలో ఎలాంటి ప్లేస్ ఉంది అనేసి సిక్కులు హిందూయిజంలో, హిందూ ధర్మంలో మనము ఆ, వేరు చేయలేని ఒక పార్ట్ అన్నమాట. సో మీరు హిందూ ధర్మంలో ఒక భాగము, వీరులు ఎవరితో తక్కువ కాదన్నమాట. హిందూయిజంలో హిందూ ధర్మంతో పాటు మీరు కూడా అంతే పర్ఫెక్ట్గా అంతే పర్సంటేజ్లో మీరు ఉండాలి అనేసి కూడా మేము కోరుకుంటాము. కానీ ఆ, ఇలాంటి ఈ ఇస్లామిక్ రాడికల్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఏం చేస్తున్నారు అన్నది మనం చూస్తూనే ఉన్నాము. కాకపోతే ఇంకొక హ్యాపీనెస్ అనిపించిన ఇంకొక న్యూస్ ఏంటంటే హెజ్బుల్లాకి సంబంధించిన ఆ, ఎవరైతే మెయిన్ లీడ్ ఉన్నాడో అతన్ని ఇజ్రాయెల్ వాళ్ళు లేపేసిండ్రు అన్నమాట. జై హింద్, జై ఇజ్రాయెల్ అండ్ జో బోలే సోనియాల్, సత్ శ్రీ అకాల్.